హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈయన పేరు బాలకృష్ణ. మాది జయశంకర్ జిల్లా, మూలపల్లి మండలం, మేదరమెట్ల గ్రామం, తెలంగాణ డిస్ తెలంగాణ స్టేట్. ఈయనకు ప్రాబ్లం వచ్చేసి కండరాల క్షీణత వ్యాధి, మస్కులర్ డిస్ట్రఫీ. ఈయనకు మధ్యలోనే వచ్చింది ఫ్రెండ్స్ ప్రాబ్లం అనేది. ఈ కండ కండరాల క్షీణత వ్యాధి అంటే మధ్యలోనే కండ తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. కాళ్ళకు చేతులకు అంతా కండ అంతా తగ్గిపోయి నడవరాకుండా ఇలా వీల్ చైర్కే పరిమితం అయ్యాడు ఫ్రెండ్స్. ఇతనికి ఫస్ట్లో ఏమి లేదు ఫ్రెండ్స్. పెళ్ళైనాకనే, ఇద్దరు పిల్లలు పుట్టాకనే ఈ ప్రాబ్లం అనేది వచ్చింది. మొదట్లో అయినా చాలా మంచిగానే ఉండేవారు, మంచిగానే పని చేసుకునేవారు ఫ్రెండ్స్. ఇతనికి అమ్మ అమ్మ వాళ్ళు లేరా అని అడుగుతున్నారు. అమ్మ నాన్న ఉన్నారు ఫ్రెండ్స్. కానీ వా వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళకు చేత కాదు. వాళ్ళ అమ్మకు ఈ వీళ్ళకు ఇలా అవ్వడం వలన, వీళ్ళ అక్కకు వీళ్ళ ఈయనకు ఇలా అవ్వడం వలన తనకు మెదడులో మరక వచ్చిందని చెప్పారు ఫ్రెండ్స్. తను వీళ్ళ మీదనే బెంగ పెట్టుకోవడం వలన తన ఆరోగ్యం కూడా బాగుండడం లేదు ఫ్రెండ్స్. నాకు కూడా ఎవరు లేరా అన్నారు ఫ్రెండ్స్. నాకైతే ఎవరు లేరు ఫ్రెండ్స్. నేను అనాథనే ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి వెళ్ళి మా అమ్మమ్మనే నన్ను పెంచి పెంచింది ఫ్రెండ్స్. నాకు చిన్నతనంలోనే అందరు చనిపోయారు ఫ్రెండ్స్. నేను అనాథనే ఫ్రెండ్స్. వీళ్ళ మేనా మేనా మేనామనే ఫ్రెండ్స్ నేను. నాకు ఎవరు లేరని ఈయన పెళ్లి చేసుకున్నారు ఫ్రెండ్స్. పెళ్లి చేసుకున్నాకనే ఇద్దరు పిల్లలు పుట్టాకనే ఈయనకి ఈ పరిస్థితి వచ్చింది ఫ్రెండ్స్. ఈయన కోసం ఎన్నో హాస్పిటల్ పంటి తిరిగాం ఫ్రెండ్స్. ఎంతో ప్రయోజ ఎన్నో దిక్కులో తిరిగాం కానీ ఏ ప్రయోజనం లేకుండా పోయింది ఫ్రెండ్స్. నిమ్స్కి కూడా పోయాం ఫ్రెండ్స్. నిమ్స్కి పోతే ఈయనకు ఎన్నో పరీక్షలు చేశారు. ఈయనని నెల రోజులు అందులోనే ఉంచుకొని కండ పరీక్ష, అన్ని నరాల పరీక్షలు చేశారు. చేసి కం ఇది కండరాల క్షీణత వ్యాధి అని చెప్పారు ఫ్రెండ్స్. ఇతనికి మందులు లేవని చెప్పారు ఫ్రెండ్స్. ఈ ఈయనకు మందులు లేవు, బలానికే వాడుకోవాలని చెప్పారు ఫ్రెండ్స్. ఇతనికి బలానికే వాడుతున్నాం. ఈయన పిల్లలు ఉన్నారని ఎన్నో దిక్కుల మందులు వాడారు, చేశారు. అలా వాడడం వలన ఇతనికి పేగులు అనేది ఖరాబ్ అయ్యాయి అన్నారు. లివర్ ప్రాబ్లం కూడా వచ్చింది ఫ్రెండ్స్. అన్నం కూడా ఈయనకు సరిగ్గా అరగదు ఫ్రెండ్స్. అన్నం తిన తిన్న వెంటనే ఒక గోళీ వేస్తాము అరిగేటందుకు. లివర్ ప్రాబ్లం ఉన్న అన్నారు. ఆ ప్రాబ్లం వలన ఈయనకి ప్రతిరోజు కడుపు నొస్తుందని ఇబ్బంది పడతాడు ఫ్రెండ్స్. కానీ ఈయనను చూసి ఎవరు మందులు ఇవ్వాలన్నా, ఈయనకు ట్రీట్మెంట్ చేయాలన్నా కూడా భయపడుతున్నారు ఫ్రెండ్స్. ఇతనికి ప్రాబ్లానికి మందులు లేక భయపడుతున్నారు ఫ్రెండ్స్. బలానికే వాడుతున్నాం ఫ్రెండ్స్. ఎప్పటికి జ్యూస్ల మీదనే ఉండు ఫ్రెండ్స్. నేను పనికి పనికి పోతేనే ఇల్లు గడిచినట్టు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఈయన కోసం ఎన్నో అప్పులు చేశాము. అన్నీ ఉన్నదన్నీ అమ్మి ఈయనని హాస్పిటల్ తిప్పాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇల్లు గడవడం కూడా చాలా ఇబ్బందిగా మారింది ఫ్రెండ్స్. తినడానికి కూడా తిండి లేక తిండి లేకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక పూట తింటే ఇంకో పూట తినకుంటూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇతనికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నాకైతే అమ్మ నాన్న ఎవరు లేరు ఫ్రెండ్స్. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీ అందరికీ చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. నా బాధను అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని అయితే స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మమ్మల్ని ముందుకు ఇంకా పంపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇంకా ముందుకు పంపించి అందరికీ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దీనికి బలం మందులే ఇస్తాము, జ్యూసులే మాత్రమే ఇస్తాము ఫ్రెండ్స్. ఇది దీని గురించి ఎవరికి తెలియనట్టుంది ఫ్రెండ్స్. దీని గురించి అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా జరగకుండా ప్రభుత్వం ఏదన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. దీనికోసం ప్రభుత్వం మందులు ఇట్లా కనిపెట్టాలని కోరుకుంటున్నాం. ముందు తరానికి కూడా ఇలాంటి వ్యాధి అనేది రాకుండా ప్రభుత్వం కనిపెట్టాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎన్నో వాటికి ప్రభుత్వం మందులు కనిపెట్టింది, ఈ వ్యాధికి కూడా మందులు కనిపెట్టాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏం ఫస్ట్లో వచ్చినా బాగుండేది, కానీ మధ్యలోనే వచ్చింది. ఇలా మధ్యలో రావడం వలన చాలా ఇబ్బందిగా మారుతుంది ఫ్రెండ్స్. మా అసొంటి వాళ్ళకి ఇబ్బందిగా మారుతుంది ఫ్రెండ్స్. ఇలా కావద్దనే మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా కాకుండా ప్రభుత్వం ఏదన్నా సహాయం చేయాలని, దీనికి ఏదన్నా కనిపెట్టాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈయన అమ్మ నాన్నకు కూడా పరిస్థితి బాగా ఉండడం లేదు ఫ్రెండ్స్. తన అమ్మకు కూడా మెదడులో మెదడులో చిన్న మరక వచ్చిందని చెప్పారు. తను మందులే వాడుతుంది. వీళ్ళ డాడీది కూడా మా ఈయన డాడీకి కూడా మందులే వాడతారు ఫ్రెండ్స్. తను కూడా చాలా రంది పెట్టుకున్నారు ఫ్రెండ్స్. వీళ్ళకి ఇలా అవ్వడం వలన చాలా రంది పెట్టుకొని వాళ్ళు కూడా దగ్గర పడ్డారు ఫ్రెండ్స్. నాకు కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్. అమ్మా నాన్న అనేది ఎవరు లేరు. నన్ను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ సాధింది, మా అమ్మమ్మనే పెంచి పెద్ద చేసింది. నా నాకు ఎవరు లేరని ఆయన చేసుకున్నందువలన చేసుకున్నారు, బాగానే చూసుకున్నారు. కానీ మధ్యలో ఇలా అవ్వడం వలన మాకు ఏ దిక్కు లేకుండా పోతుంది. ఈయన ఒక్కడే దిక్కు ఫ్రెండ్స్ మాకు. ఈయన బ్రతుకుంటే మేము సంతోషంగానే ఉంటాం ఫ్రెండ్స్. అందువలనే ఈయన కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, కానీ ఏం లేకుండా పోతుంది. అందుకే మీకు చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. మా బాధను మీరు అర్థం చేసుకొని, మా పిల్లల బాధను అర్థం చేసుకొని మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నేను ఏదైనా తప్పుగా మాట్లాడేది ఉంటే క్షమించి మమ్మల్ని ఇంకా ముందుకు పంపించాలని కోరుకుంటూ మా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇది ప్రభుత్వం దాకా చేరవేయాలని కోరుకుంటున్నాం. మాలాంటి పేదవాళ్ళకు ప్రభుత్వం నుంచి సహాయం రావాలని కోరుకుంటున్నాం. పింఛను రావడం లేదు అంటున్నారు. పింఛను వస్తుంది కానీ ఈయన మందులకే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంట్లోకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈయన మందులకే వచ్చిన పింఛనే అయిపోతుంది. ఇంకా మందులకు సరిపోకపోతే అత్తమ్మని ఇట్లా మెల్లగా ఉండి చూసుకోమని నేను పనికే పోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఇక వాళ్ళకు కూడా బాగాలేక వాళ్ళని ఈయనని చూసుకుంటేనే ఇంటికాడ ఉండే వరకు అసలు గడవడమే లేదు ఫ్రెండ్స్. మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మీరు ఏదన్నా తోచిన సహాయం చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా తోచిన సహాయం చేయాలని కోరుకుంటూ ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించమని కోరుకుంటున్నాను. ఈ చివరి దాకా మీరు వినాలని నేను కోరుకుంటూ ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.